ఆంధ్రప్రదేశ్లో రాబోయే శాసనసభ ఎన్నికలను ఎదుర్కొనే క్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలననే రెఫరెండంగా భావించి ఓటు వేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. మేనిఫెస్టో ఇచ్చిన ప్రతిదీ అమలు చేశాం, మీ ఇంటి దగ్గరకు మేనిఫెస్టో వచ్చి చూపించాం, మాట ఇస్తే మాట మీద నిలబడే ప్రభుత్వం మాది, పార్టీ మాది, నాయకత్వం మాది అని ఆయన పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని ముందుకెళ్తూ ఉన్నారు. మరోవైపు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు గత చరిత్ర బాగోలేదు కాబట్టి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టో ఇచ్చి దాన్ని వెబ్సైట్లో కూడా లేకుండా లేకుండా లేపేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈసారి ఏదైనా మేనిఫెస్టో ఇచ్చినా జనం దాన్ని ఎంతవరకు నమ్ముతారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆ అనుమానం చంద్రబాబు నాయుడు గారు ప్లస్ వాళ్ళ మీడియా వాళ్ళ టీంలో కూడా ఉంది. పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్న ఆ పొత్తు ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందో దిక్కు తెలియకుండా ఉన్నారు. బీజేపీ కలిసి వస్తే వ్యవస్థలనైనా కూడా ఏమైనా అడ్డు పెట్టుకుని ఏమైనా జగన్ మీద పై చేయి సాధించవచ్చామని చెప్పి ఆలోచనలో ఉన్నారు. వీటన్నిటికీ మించి మన మేనిఫెస్టో లాంటివి జగన్మోహన్ రెడ్డి గారిని మించి ఇంకా మనం ఏమేమో చెప్పేద్దాం. జగన్ భాషలో చెప్పాలి అంటే కేజీ బంగారం ఇస్తాం, బెంజ్ కారు ఇస్తామని రంగురంగుల పేపర్లు పట్టుకొని వస్తారు అంటారు. సో అటువంటి మేనిఫెస్టో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్కువగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు చంద్రబాబు చెప్పే ఆ సూపర్ సిక్స్ లాంటి మేనిఫెస్టోలు అమలు కావాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమానికి రెండింతలు ఎక్కువ డబ్బులు కావాలట, ఎక్కువ కావాలట. కానీ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ అధికారం వస్తే చాలు తర్వాత సంగతి తర్వాత అనుకుంటున్నారు కాబట్టి ఒక మేనిఫెస్టో ఏదో ఫస్ట్ అయితే సూపర్ సిక్స్ అని జనాల్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత పవన్ కళ్యాణ్తో కలిపి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారట. అయితే ఈ మేనిఫెస్టోను జనాలకు పంపించే క్రమంలో వాళ్ళని నమ్మించాలి, వాళ్ళని చర్చకు ఉండాలి అంటే ఏం చేయాలి? దీనికోసం రకరకాల విన్యాసాలు చేస్తున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా సంసారం చేసి పిల్లలకనే దాని మీద కూడా ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ తాజాగా కూడా శ్రీకాళ శ్రీకాకుళంలో రా కదలరా అని చెప్పి సభ పెట్టి చంద్రబాబు గారు ఏంటివన్నీ, ఈ పక్కనే ఋషికొండ ఉండేది, ఋషికొండ అని ఉంది, ఋషులు ఉండేవాళ్ళు, ఋషులు తిరుగుతూ ఉండేవాళ్ళు. బాగుంది ఋషికొండ ఋషికొండ రిషికొండ అని ఉంటే ఋషులు ఉండేవాళ్ళ. అమెరికా అని పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ అమీర్ ఉండేవాడు, అందుకే అమీర్ అంటే ధనవంతుడు అంటారు కదా, అందుకే అమెరికా కూడా ధనవంతుదే. అమెరికా అంటే అమీరా ఉండేవాడు, పేరు అట్లా కొంచెం మారింది అని చెప్పి అఫ్కోర్స్ నెట్టి నెట్టింట రిషికొండ మీద రకరకాల పంచులు ఎత్తున్నారు అనుకోండి. సరే, ఇది ఈ కామెంటే పక్కన పెడితే మహిళలకు చెబుతున్నారు, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి అమ్మాయికి మహిళకు పదిహేను వందలు నెలకి ఇస్తా, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, మీరు కాసింత ఓపిక చేసుకొని సంసారం అంట చేసి నలుగురిని కనండి, నలుగురికి ఇస్తా, మీకు ఎక్కువ డబ్బులు వస్తాయంటున్నారు.
సేమ్ అన్నారండి బాబు. కాసింత ఓపిక అంటే తెచ్చుకోండి, కాసింత ఓపిక తెచ్చుకొని ఆడైతే ఆడ ఒక ఆ మాటను కానీ ఇమ్మీడియట్గా కెమెరా జనం మీద పెడితే ఒక మహిళ అంటున్నారు ఇట్లా, అంటే ఏంది ఇలా చేశాడు పబ్లిక్లో అని. కాసింత ఓపిక అంటే తెచ్చుకొని సంసారం అంట చేసి నలగరినంటే కానండి అరవై వేలు వస్తుందట మీకు. ఏంది సారు ఇప్పుడు ఓపిక తెచ్చుకొని ఇప్పుడు ఓపిక తెచ్చుకొని సంసారం చేసి పిల్లల్ని కనైతే వాళ్ళు మీరు ముఖ్యమంత్రి అయిపోయినారని చెప్పి ఆనంద ఆనందంతో ఒకేసారి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు స్టార్ట్ అవుతుందా వాళ్ళకు? చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయారని ఆనందం పట్టలేక పుట్టిన పిల్లలకు ఒకేసారి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇంకా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేస్తారా? ఇప్పుడు పిల్లల్ని కానీ సంసారం చేస్తే వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇచ్చే పదిహేను వందలు ఎట్లా ఇస్తారు సార్ మీరు? ఏందో ఏమన్నా అంటే ఏమన్నా అన్నామంటే వీళ్ళు వీళ్ళు మీడియా వీళ్ళు తట్టుకోలేరు. కానీ మరి అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా ఇవన్నీ? అదే చెబుతున్నా, ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదో విధంగా జనాల్లో ఇలా సూపర్ సిక్స్ చర్చలోకి ఉండాలనో లేకుంటే వాటి జనాలను నమ్మించాలనో ఏదో ఒకటి ఇటువంటి ఇటువంటి విన్యాసాలన్నీ కూడా చివరికి ఓపిక తెచ్చుకొని సంసారం చేసి పిల్లల్ని కనాలని పబ్లిక్లో మాట్లాడితే ఏం చెప్తాం? ఇంకా ఓపిక తెచ్చుకున్న వాళ్ళంటే తెచ్చుకోండి అబ్బా, మరి డబ్బులు వస్తాయంట, మీకు వచ్చే డబ్బులు నేను ఎందుకు కాదనాలి కానీ.